జనగామ జిల్లా కేంద్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె నేటికి 24వ రోజుకు చేరుకుంది. తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని వినూత్న నిరసన చేపట్టారు. తెలంగాణ కేబినెట్ మంత్రుల ఫోటో మాస్కులు ధరించి నిరసన వ్యక్తం చేశారు. కేబినెట్ మంత్రులందరూ గత సెప్టెంబర్ 2023లో చేసిన సమ్మెకు ప్రతిపక్షాల్లో నిరసన దీక్షలకు హాజరై సంఘీభావం తెలిపారని గుర్తు చేశారు. ఇప్పటికైనా తమ తమ సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో వెంటనే ఆవాజ్ దో! ఆవాజ్ దో! సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత. We want, we want, we want, we want, we want, we want. సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖలో వెంటనే, విద్యాశాఖలో వెంటనే. కాంట్రాక్టు వద్దురా, మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా. ఇటు ప్రభుత్వం దృష్టికి, అటు అధికారుల దృష్టికి, ఇటు ప్రజల దృష్టికి మా యొక్క డిమాండ్ను చేరవేర్చేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నందుకు గాను మా యొక్క సమగ్ర శిక్ష ఉద్యోగుల పక్షాన మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. We want! We want! We want! మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా, మీరు.